హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. అత్యంత శక్తివంతమైన, అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక అమావాస్య రోజున ఇది ఇంటి గుమ్మానికి ఒకటి కట్టండి చాలు. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఏ దుష్టశక్తి వలన కూడా మీ ఇంట్లోకి హాని అనేది జరగదు. డిసెంబర్ 1వ తారీఖున కార్తీక అమావాస్య అయితే రానుంది. ఈ రోజున ఈ చిన్న పని చెయ్యండి, ధనానికి ఏ లోటు ఉండదు, ఏ దుష్టశక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు అని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం లేనే లేదు. అంతేకాదు, ఇంటి సింహద్వారం యొక్క ప్రాముఖ్యత ఏమిటో కూడా పూర్తిగా తెలుసుకుందాము. ఇంటికి సింహద్వారం ఏ ఏ వైపులా ఉంటే అన్ని రకాలుగా శుభం కలుగుతుంది, కలిసి వస్తుందో కూడా మనం తెలుసుకుందాము. ఇక సింహద్వారం ఎటువైపు ఉండాలి అన్నది కాకుండా వాస్తు శాస్త్రం ప్రకారము పరిగణించబడినటువంటి కొన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా తెలుసుకుందాము. ఇంటి సింహద్వారానికి 16 విభాగాలుగా ఉంచి ఇంటిని నిర్మించవచ్చు. అయితే అవి ఏవేవో కూడా ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాము. ఇంటి సింహద్వారం సామాన్యమైనది కాదు. ఇంట్లో ఉండే వ్యక్తులు అందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా జీవించాలి అన్నా, ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా అన్ని రకాలుగా అనుగుణంగా ఉండాలి అనన్నా, అన్ని రకాలైనటువంటి అనుకూలత కలిగి ఉండాలి అనన్నా, అంటే ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు లేకుండా, గ్రహదోషాలు, జాతక దోషాలు లేకుండా, ఇంటి యొక్క చెడు ప్రభావం అనేది ఒక వ్యక్తిపై పడకుండా ఉండాలి అని అంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు అన్ని విధాలుగా బాగుండాలి. ముఖ్యంగా ఇంటి యొక్క సింహద్వారం అనేది బాగుండాలి. ఎందుకనంటే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళే సమయంలో ఇంటి యొక్క ప్రధాన ద్వారం నుండి మాత్రమే వెళుతూ ఉంటాము. కాబట్టి మన పనిలో విజయం కలగాలి అనన్నా, పిల్లలు విద్యావంతులు కావాలి అనన్నా, భర్త బాగా సంపాదించాలి అనన్నా, ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తికి ఆరోగ్యం బాగుండాలి అనన్నా, కుటుంబంలో ప్రేమ సఖ్యత ఉండాలి అన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలి అనన్నా ఖచ్చితంగా వాస్తుపరమైనటువంటి విషయాలను మనం గుర్తుపెట్టుకుని తీరవలసిందే, ఇల్లుని నిర్మించుకోవాల్సిందే. ముఖ్యంగా సింహద్వారాన్ని వాస్తుశాస్త్రానికి అనుగుణంగా మాత్రమే నిర్మించుకోవాలి. అయితే వీటినే షోడశ గృహ నిర్మాణం అని కూడా పిలుస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము సింహద్వారం ఏ ఏ దిశలలో ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇక్కడ మనం ఇప్పుడు తెలుసుకుందాము. 1 ధ్రువ గృహం. ధ్రువ గృహం అని అంటే నాలుగు దిక్కులు గోడలు నిర్మించి సింహద్వారము పై వైపుకు పెట్టుకోవడాన్ని ధ్రువగృహం అంటూ ఉంటారు. ఇలాంటి ఇళ్లను పూర్వకాలంలో నిర్మించేవారు. ఇక రెండవది ధాన్య గృహం. తూర్పు వైపు మాత్రమే సింహద్వారం కలిగి ఇంటిని ధాన్యగృహం అని అంటూ ఉంటారు. ఇలాంటి ఇంటిని సింహద్వారం కలిగిన ఇల్లు శత్రువులు వినాశనం చేస్తుంది. ఇక మూడవది యజగృహము. దక్షిణం వైపు సింహద్వారం ఉన్న ఇంటిని యజగృహము అని అంటూ ఉంటారు. ఇల్లు శత్రువులపై విజయాన్ని సాధిస్తుంది. ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా శత్రువులపై విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇంకా నాలుగవది నందాగృహము. తూర్పునకు దక్షిణ దిశలో ఉండే సింహద్వారం ఉండేదానిని ఈ విధంగా గృహము అని పిలుస్తూ ఉంటారు. ఇలాంటి ఇళ్లల్లోని స్త్రీలు రోగాల బారిన పడుతూ ఉంటారు. ఇక ఐదవ గృహము కరగృహము. అంటే పడమర వైపు మాత్రమే సింహద్వారం కలిగి ఇంటిని కరగృహము అని అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో ఉండడం వల్ల సంపద నశించిపోతుంది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. ఇకపోతే ఆరవది కాంతాగృహము. ఈ విధమైనటువంటి ఇంట్లో సింహద్వారం అనేది తూర్పు పడమర వైపు మాత్రమే ఉంటాయి. ఈ ద్వారం ఉండడం వల్ల ఇలాంటి ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా ధనాభివృద్ధి, సంతానాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉంటాడని పండితులైతే మనకి వివరిస్తున్నారు. కాంతాగృహం అంటే తూర్పు పడమర వైపు సింహద్వారాలు కలిగి ఉన్నటువంటి ఇల్లు సుఖ సంతోషాలతో కలిగిస్తుంది. ఇక ఏడవది మనోరమ గృహము. దక్షిణ పడమర దిశల్లో సింహద్వారం కలిగి ఉంటుంది. ఇలాంటి ఇంట్లో మానసిక ఆనందం, సిరి సంపదలు వెళ్ళి విరుస్తూ ఉంటాయి. ఇక ఎనిమిదవది సుముఖ గృహము. తూర్పు పడమర దక్షిణ దిశల్లో సింహద్వారాలు కలిగి ఉన్న ఇంటిని సుముఖ గృహము అని అంటూ ఉంటారు. ఈ ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తులు కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఇక తొమ్మిదవది దుర్ముఖ గృహము. ఉత్తర దిశలో మాత్రమే సింహద్వారం కలిగి ఉండే అలాంటి ఇంటినే దుర్ముఖ గృహము అని పిలుస్తూ ఉంటారు. ఈ ఇంట్లో నివసించేటటువంటి వారికి దీర్ఘకాలిక వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇక 11వది సుపక్ష స్థల గృహము. ఉత్తర దక్షిణ దిశల్లో సింహద్వారాలు ఉన్నటువంటి ఇంటిని సుపక్ష స్థల గృహము అని అంటూ ఉంటారు. ఈ ఇంట్లో నివసించే వారికి వంశాభివృద్ధి జరుగుతుంది. కానీ శత్రువుల భయం అధికంగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా 12వది ధన గృహము. తూర్పు దక్షిణ ఉత్తర ద్వారాలు కలిగినటువంటి గృహమును ఈ విధంగా గృహము అని అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో నివసించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతూ ఉంటాయి. ఇక 13వది అక్షయ గృహము. పడమర ఉత్తర దిశలలో సింహద్వారము ఉన్నటువంటి ఇంటిని అక్షయ గృహము అని అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో నివసించే వారికి వ్యాపారం చేసేవారికి నష్టాలు కలుగుతూ ఉంటాయి. ఇక 14వది అక్రంత గృహము. తూర్పు పడమర ఉత్తర దిశల్లో ద్వారం కలిగినటువంటి అక్రంద గృహము అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో నివసించే వారికి బంధునాశనం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక 15వది విపుల గృహము. ఉత్తర, పడమర, దక్షిణ దిశలో ద్వారం కలిగినటువంటి గృహమును ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో ఉన్నవారికి దీర్ఘకాలిక రోగాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక 16వది జయగృహము. నాలుగు వైపులా కూడా ద్వారాలు ఉన్న ఇంటిని జయగృహము అని అంటూ ఉంటారు. ఎలాంటి ఇంట్లో నివసించే వారికి ధనధాన్యాలు, సిరి సంపదలు, ప్రతి పనిలోనూ కూడా విజయం కలుగుతూ ఉంటుంది అని పండితులైతే చెప్తున్నారు. ఇంతటి గొప్ప ప్రాముఖ్యత అనేది మనం నిర్మించుకునేటటువంటి సింహద్వారానికి ఉంటుంది. కాబట్టి ఇల్లుని నిర్మించుకునేటటువంటి సమయంలో సింహద్వారాన్ని 1కి 10 సార్లు ఆలోచించి వాస్తుపరంగా మంచి లక్షణాలు ఉన్నటువంటి ఇంటి యొక్క సింహద్వారాన్ని మాత్రమే నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే కార్తీక మాసంలో వచ్చిన కార్తీక అమావాస్య ఈసారి మనకి ఆదివారంతో కలిసి వస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక మాసం పరమేశ్వరుడికి అంకితం ఇవ్వబడినటువంటి మాసం. ఈ మాసంలో అనేక దేవాలయాల్లో దీపాలు వెలుగుతూ దీపాల వెలుగుల్లో శివాలయంలో శివనామస్మరణతో మారుమ్రోగిపోతూ ఉంటాయి. ఈ నెల రోజుల పాటు శివభక్తులు శివమాల, అయ్యప్ప భక్తులు అయ్యప్పమాల, అయ్యప్ప దీక్షను కొనసాగిస్తూ ఉంటారు. ఉపవాసం ఉంటూ ఉంటారు. కార్తీక మాసంలోనే మహిళలు గౌరీమాత వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. నోములను నోస్తూ ఉంటారు. ఇక హరిహరాదులకు ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలోనే మహిళలు ఎన్నో రకాలైనటువంటి పూజలు, వ్రతాలు, నోములను నోస్తూ ఉంటారు. ఇక అంతేకాదు, ఈ కార్తీక మాసంలో ఏ పూజ, వ్రతము, నోము నోచినా రెట్టింపైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అంటే మామూలు రోజుల్లో చేసేటటువంటి పూజల కన్నా కూడా ఎక్కువ ఫలితం వస్తుంది అని పండితులైతే వివరిస్తున్నారు. శివయ్యకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ నెలలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈశ్వరుని పూజలు చేస్తూ ఉంటారో ఖచ్చితంగా వారికి శుభ ఫలితాలు అయితే కలుగుతూ ఉంటాయని పండితులైతే మనకు వివరిస్తున్నారు. ఇక కార్తీక అమావాస్య రోజున స్నానం, దానం, జపం ఈ మూడింటిలో ఏ ఒక్కటి చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఈ అద్భుతమైనటువంటి రోజున మీ యొక్క సింహద్వారానికి కేవలం ఇది కట్టండి చాలు. సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. మీరు ఏ పని చేపట్టినా కూడా తప్పనిసరిగా విజయం అనేది మిమ్మల్ని వరిస్తూ ఉంటుంది. ఇక ఈ రోజు పరిహారం ఎలా చేయాలంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరము. సహజంగా అమావాస్య రోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోకానికి సంచారం చేస్తుందని శాస్త్రవచనం. అయితే లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి రావాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఈ కార్తీక అమావాస్య రోజున ఇంటి సింహద్వారానికి ఇది కట్టవలసిందే.
ఇక లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైనటువంటి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక రూపాయి కాయిన్ను ఉంచండి. అలానే 5 గోమతి చక్రాలను కూడా ఉంచండి. అలానే 5 గవ్వలను, పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా దానిలో వేసేయండి. ఇవన్నీ వేసి దానిని ఒక మూటలాగా సిద్ధం చేసేయండి. ఆ తర్వాత ఆ మూటని మీ యొక్క సింహద్వారానికి కట్టండి. ఇలా ఈ కార్తీక అమావాస్య రోజున ఎవరైతే మీ ఇంటి సింహద్వారానికి ఈ మూటను కడతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చేసేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.